అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై హైలెవల్ కమిటీ ఏర్పాటైంది. పలు విభాగాల్లోని నిపుణులతో కమిటీ ఏర్పాటు చేశారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి నేతృత్వంలో కమిటీ పనిచేయనుంది. విమానాల్లో భద్రతను మెరుగుపరచడం లక్ష్యంగా ఈ కమిటీ ఏర్పాటు చేశారు. గతంలో జరిగిన విమాన ప్రమాదాల రికార్డులను పరిశీలించనున్న కమిటీ ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధ్యయనం చేయనుంది. మూడు నెలల్లో ప్రభుత్వానికి కమిటీ నివేదికనివ్వనుంది. అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై హైలెవల్ కమిటీ ఏర్పాటైంది. పలు విభాగాల్లోని నిపుణులతో కమిటీ ఏర్పాటు చేశారు. కేంద్ర హోంశాఖ కార్యదర్శి నేతృత్వంలో కమిటీ పనిచేయనుంది. విమానాల్లో భద్రతను మెరుగుపరచడం లక్ష్యంగా ఈ కమిటీ ఏర్పాటు చేశారు. గతంలో జరిగిన విమాన ప్రమాదాల రికార్డులను పరిశీలించనున్న కమిటీ ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధ్యయనం చేయనుంది. మూడు నెలల్లో ప్రభుత్వానికి కమిటీ నివేదికను ఇవ్వనుంది. రైట్, ఇక అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై హైలెవల్ కమిటీకి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. Saidulu,
Yes Anil, high level committee సమావేశం నిన్న ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగింది. అయితే అనేక అంశాలు హై లెవెల్ కమిటీలో ఆ, చర్చించినట్టుగా కూడా మనకైతే సమాచారం. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో మరోసారి చోటు చేసుకోకుండా ఆ, ఉండాలంటే మనం ఏం చేయాలి, ఏంటి, అందువల్ల ఎటువంటి చర్యలు ఉంటే బాగుంటుంది అనే దానిపైన కూడా హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా అసలు ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏంటనే దానిపైన కూడా అందులో చర్చించారు. సో ఇక పోతే మాత్రం ఇక అహ్మదాబాద్ విమాన ప్రమాదం మృతుల సంఖ్య మాత్రం అనిల్ ఇక రోజు రోజుకి పెరుగుతుందనే చెప్పాలి. ఎందుకంటే చాలా మంది ఆ వైద్య విద్య ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా లంచ్ చేస్తున్న సమయంలో అహ్మదాబాద్ నుంచి టేకప్ అయినటువంటి ఆ లండన్కి వెళ్తున్నటువంటి విమానం, ఎయిర్ ఇండియా విమానం కొద్ది ఆ, సమయం వ్యవధిలోనే ఈ మెడికల్ భవనాన్ని ఢీకొట్టి కుప్పకూలిపోయింది. కాబట్టి ఆ సమయంలో చాలా మంది మెడికల్ సిబ్బంది మొదటి రోజు ఇరవై నాలుగు మంది చనిపోయినట్టుగా కూడా అధికారికంగా ప్రకటన చేశారు. నిన్న ఐదు మంది చనిపోయారు. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం మేరకైతే ఇప్పటి వరకు ఈ యొక్క అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మృతుల సంఖ్య టూ సెవెంటీ టూ రెండు వందల డెబ్బై రెండు మందికి ఆ చేరింది. సో యాక్చువల్ గా విమాన ప్రమాదంలో రెండు వందల నలభై రెండు మంది ఉండగా రెండు వందల నలభై ఒక మంది చనిపోయారు. ఒకరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు, విశ్వాస్, రమేష్ కుమార్ విశ్వాస్. సో ఇక మిగిలిన వారందరూ కూడా చనిపోయారు. అందులో ఆ గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి కూడా విజయ రూపాని కూడా ఉన్నారు. సో ప్రస్తుతం ఆ మెడికల్ భవనాన్ని ఢీకొని తోటి ప్రమాదం చోటు చేసుకుంది కాబట్టి సో ఇక ఆ దాంతో పాటు మెడికల్ సిబ్బంది కూడా నిన్న అధికారికంగా ఇరవై నాలుగు మంది చనిపోయినట్టుగా చెప్పినప్పుడు కూడా నిన్న ఐదుగురు, ఈ రోజు కొంతమంది చనిపోయినట్టు కూడా తెలుస్తుంది. మనకు అందుతున్న సమాచారం రెండు వందల డెబ్బై రెండు మందికి అయితే ఈ యొక్క అహ్మదాబాద్ ఆ, ఘటనకు సంబంధించి, విమాన ఘటనకు సంబంధించి రెండు వందల డెబ్బై రెండు మంది చనిపోయారు కాబట్టి సో ఇక కొంతమంది క్షతగాత్రులు కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు కూడా మనకైతే ఆ సమాచారం అందుతుంది. ఎందుకంటే ఈ యొక్క ఘటనకు సంబంధించి యావత్ దేశం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైంది. ఆ మొత్తం భారత్ కూడా ఈ యొక్క ప్రమాద ఘటన గల అంటే ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు అండగా ఉంటామని ప్రధాని నరేంద్ర మోడీ నిన్న అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో కుటుంబ సభ్యులను పరామర్శించినప్పుడు, ఓదార్చినప్పుడు ఆయన ఇదే విషయాన్ని తెలియపరిచారు. కాబట్టి సో ప్రస్తుతం ఆ యొక్క ఘటనకు సంబంధించి హై లెవెల్ కమిటీ మీటింగ్ మరొకసారి ఢిల్లీలో ఉండే అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటుగా ఇప్పుడు కాక్పిట్ రికార్డర్ కూడా ఆ, అది స్వాధీనం చేసుకునే స్వాధీనం చేసుకున్నారు కాబట్టి సో అందులో మనకి క్లారిటీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో టేక్ ఆఫ్ అయిన కొద్దిసేపటికి విమానం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది కాబట్టి అప్పుడు ఆ సమయంలో పైలట్ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఏంటి అనే దానిపైన అందులో రికార్డ్ అవుతాయి కాబట్టి దాంతో పాటుగా ఇక ఎఫ్డిఆర్ కూడా మనకి ఆ స్వాధీనం చేసుకున్నాం కాబట్టి సో ఆ ఎఫ్డిఆర్ లో కూడా ఆ సమయంలో ఆ సాంకేతిక లోపం ఏంటి అనేది కూడా స్పష్టంగా అందులో రికార్డ్ అవుతున్నట్టు కూడా మనకైతే నిపుణులు చెప్తున్నారు. సో ఆ ఎఫ్డిఆర్, ఈ కాక్పిట్ రికార్డర్ ఈ రెండు కూడా స్వాధీనం చేసుకొని అవి రెండు రోజులలో వాటి యొక్క వాయిస్ రికార్డును కూడా నిపుణులు వినే అవకాశం కనిపిస్తుంది. విన్న తర్వాత ప్రమాదం గల కారణాలు ఏంటనేది కూడా మనకు తెలిసే అవకాశం ఉంటుంది.
సైదులు, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారి క్షతగాత్రుల పరిస్థితి ఏంటి? వైద్యులు ఏం చెప్తున్నారు?
ఎస్ అనిల్, ప్రస్తుతం అయితే కొందరు పరిస్థితి విషమంగా ఉన్నట్టు కూడా వైద్యులు చెప్తున్నారు. నిన్న ఆ కొంతమంది విషమంగా ఉండడంతో ఐదుగురు మరణించారు. ఈ రోజు కొంతమంది చనిపోయారు కాబట్టి మొత్తం రెండు వందల డెబ్బై రెండుకు చేరుకున్నారు కాబట్టి సో మరికొందరు పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా కూడా మనకైతే విశ్వసనీయ సమాచారం అందుతుంది. సో వారందరూ కూడా త్వరగా కోలుకోవాలని చెప్పేసి కూడా అందరూ యావత్ భారతదేశం మొత్తం కూడా ప్రార్థనలు చేస్తున్నారు. ఎందుకంటే మెడికల్ సిబ్బంది ముఖ్యంగా అక్కడ లంచ్ చేస్తున్న సమయంలో ఒక్కసారిగా ఈ యొక్క ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపు వ్యవధిలోనే మెడికల్ భవనాన్ని ఢీకొట్టడంతో లంచ్ చేస్తున్నటువంటి వారు స్పాట్ లో ఇరవై నాలుగు మంది చనిపోయారు. మరికొంతమందిని ఆ శతగాత్రులను హుటాహుటిన అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ నిన్న ఐదుగురు చనిపోయారు. సో మొత్తం టూ సెవెంటీ టూకి చేరింది. సో మరి మరికొందరు మరో పది మంది కూడా కొంత పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా కూడా మనకైతే సమాచారం ఉంటుంది. సో వారి యొక్క వివరాలు కూడా మరి కాసేపట్లో ఈ రోజు పది గంటలకు లేదా పదకొండు గంటలకు హెల్త్ బులెటిన్ కూడా విడుదల చేసే అవకాశం ఉంది వారి ఆరోగ్య పరిస్థితికి సంబంధించి.
Right Saidulu, thank you.